అక్కల్లారా అమ్మల్లారా ఓ అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. అమ్మల్లారా ఓ అక్కల్లారా, అమ్మల్లారా ఓ అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. అమల్లారవో అకల్లార, అమల్లారవో అకల్లార, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా జల్లిండే, బ్రహ్మ మరణపు ముళ్ళును విరిచిండే. ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. అమ్మల్లారవో అకల్లార, అమ్మల్లారవో అకల్లార, ఓ పల్లె చెల్లెలారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లె చెల్లెలారా, ఓ పట్న మక్కలారా. అమల్లార ఓ అక్కల్లార, అమల్లార ఓ అక్కల్లార, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. హల్లెలూయా.
ఏ తాత ఇది పట్టుకో. బైబిల్ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ తల్లాపురం గ్రామ ప్రజలందరికీ నా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి కొన్ని మాటలు తెలియచేయడానికి మేము మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే ఆవిరయ్యి ఆవిరయ్యి మాయం వంటి వారని. ప్రతి ఒక్క మానవుడు ఈ లోకంలో రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, కలలు కంటా ఉంటాడు. ఒక యవనస్తుడైతే రేపటి రేపటి దినమున నేను ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని రేపటి గురించి కలలు. అలాగే తల్లిదండ్రులు అయితే తమ పిల్లల్ని ఒక మంచి స్కూల్లో, ఒక ఉన్నతమైనటువంటి స్కూల్లో జాయిన్ చేయాలి నా బిడ్డని అని ఆలోచనలు, ఆశలు, కలలు కంటా ఉంటాడు నేటి కాలంలో ప్రతి మానవుడు కూడా. కానీ ఈ యొక్క మన మన జీవితాన్ని బైబిల్ గ్రంథం ఈ విధముగా తెలియచేస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు ఎంతలోనే కనబడి అంతలోనే ఆవిరయ్యి మేఘం వంటి వారై ఉన్నారని. అవునండి, మన ఈ జీవితము పువ్వు లాంటిది. పువ్వు, గడ్డి పువ్వు ఏ విధముగా ఉదయము వికసిస్తుందో అంతే అందంగా సాయంత్రానికి అది వాడిపోతూ ఉంటది.
ఆ ఈ వాడిపోతున్నటువంటి ఈ జీవితం గురించి మనము రేపటి గురించి ఆలోచనలు, కలలు. ఈ రోజు గురించి మానవుడు ఆలోచించట్లేదు ఏ ఒక్కరూ కూడా. రేపు ఏం జరుగుతుంది, నేను ఏం చెయ్యాలి, రేపటి గురించి నేను ఏ విధముగా సంపాదించాలి, దాచుకోవాలి, కూర్చుకోవాలి అని. ఇలాంటిటువంటి ఒక వ్యక్తి, ఒక ధనవంతుడు బైబిల్ గ్రంథంలో ఒక మనం చూస్తూ ఉంటామండి. రేపటి గురించి ఆలోచించి అన్ ఎంతో ధనాన్ని సమకూర్చుకుంటూ ఉన్నాడు, దాచుకుంటాడు. కొట్లలో ఎంత దాచుకుంటాడు, దాచుకున్నప్పటికీ కూడా అది తనకి ఆనందాన్ని, అప్పటికి సంతోషాన్ని కలగజేస్తుంది. కానీ ఆ రోజు రాత్రే దేవుడు తనతో మాట్లాడుతూ, ఓ వెర్రివాడా, ఈ రోజే నీ ప్రాణము తీసుకుంటే నువ్వు కూర్చుకునేదంతా ఏమవుతుంది అని మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. అవునండి, మనము రేపటి గురించి కూర్చుకుంటాము, సమకూర్చుకుంటాము, ఆలోచిస్తాము, ఆశపడతాము. కానీ ఏ విధముగా మన జీవితం ఉంటదంటే, ఉదయాన్నే కనిపించినటువంటి మానవుడు సాయంత్రానికి కనిపించడు. ఈ రోజు కనిపించినటువంటి వ్యక్తి రేపు పొద్దున కనిపించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ జీవితం ఎంతో చిన్నదైపోయింది, ఎన్నో ప్రమాదాలకు గురవుతుంది, ఎన్నో వ్యాధి బాధలతో జీవితము నలిగిపోతూ ఉంటుంది నేటి కాలంలో. కానీ దేవుడు పెట్టినటువంటి ఈ యొక్క ఆత్మ ఏమవుతుంది? శరీరం అయితే గనక చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోద్ది, కానీ కానీ మనలో ఒక ఆత్మ అంటూ ఉంది. ఆ ఆత్మ గురించి మానవుడు ఆలోచించట్లేదు. ఈ లోకానుసారమైనటువంటి వాటి కొరకే సమకూర్చుకుంటున్నాడు, రేపటి గురించి ఆలోచిస్తున్నాడు. మన్నైనది వెనకటి వలె మట్టిలోకి చేరును, కానీ ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకే వెళ్ళునని బైబిల్ గ్రంథం తెలియచేస్తుందండి. మన యొక్క శరీరము చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోద్ది, కానీ మనలో ఉన్నటువంటి ఆత్మ ఎక్కడికి వెళుతుంది, అసలు ఏమవుతుంది అన్న ఆలోచన లేని వారిగా నేటి కాలంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. మా దేవుడు పెట్టినటువంటి మనలో ఉన్నటువంటి ఆత్మ ఆయన దగ్గరికి చేరుకోవాలని ఆయన ఆశ, ఆయన యొక్క కోరిక కూడా. దేవుళ్ళుగా పిలువబడుచున్నటువంటి వారి లోకంలో అనేక మంది ఉన్నారు, కానీ దేవుడు మాత్రము ఒక్కరేనండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయా గ్రామాలు తిరుగుతూ ఆయన సువా పరిచర్య చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. మనలో ఉన్నటువంటి ఈ ఆత్మ స్వర్గలోకానికి, పుణ్యలోకానికి చేరుకోవాలంటే గనక మన దాన ధర్మాలు కానీ మన పుణ్యకార్యాలు కానీ ఏవి కూడా మన యొక్క ఆత్మ స్వర్గలోకానికి, మీరు చెప్తున్నట్లుగా పుణ్యలోకానికి తీసుకువెళ్ళవు. ఆయన ఆయన దగ్గరికి వస్తే గనక, ఆయనను మీరు నోటితో విశ్వసిస్తే గనక మనలో ఉన్నటువంటి ఈ ఆత్మ ఆయన దగ్గరికి చేరుతుంది. మీకు ఇష్టమైతే గనక యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా మీ నోటితో అంగీకరించవచ్చు. అలాగే మీరు మీకు ఇంకా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే గనక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రికలు ఉన్నాయి, దాని ద్వారా చదివినా కూడా మీరు తెలుసుకుంటారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కలుగజేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు దేవ. ఈ తెల్లాపురం గ్రామంలో తండ్రి ప్రభ, చెప్పబడిన తండ్రి ఈ మాటలు అవును దేవా తండ్రి, పరలోకము చేరాలంటే తండ్రి అది కేవలము నీ యొక్క నిన్ను నమ్ముకుంటేనే దేవా తండ్రి పరలోకము చేర చేరగలుగుతాం తండ్రి ప్రభ. ఈ విన్న వాక్యము తండ్రి ప్రభ బిడ్డల్లో తండ్రి ప్రభ విత్తబడడానికి కృప చూపించండి తండ్రి. వారి తండ్రి ప్రభ వారి యొక్క హృదయాల్లో ఫలింప చేయండి దేవా తండ్రి. మీరే కృప చూపించమని మా ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.